హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో ఈ నెల 24న జరిగే జాబ్ మేళా గోడ ప్రతులను MLA క్యాంప్ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. దాదాపు 5,000 ఉద్యోగ అవకాశాలను ఈ జాబ్ మేళాలో కల్పించనున్నట్లు మంత్రి వెల్లడించారు. నియోజకవర్గంలోని యువతి యువకులు అధిక సంఖ్యలో జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగాలు పొందాలని సూచించారు. జాబ్ మేళాలో ఉద్యోగాలు రాని వారికి ప్రత్యేక శిక్షణను ఇప్పించి ఉపాధి కోసం బయటి దేశాలకు కూడా పంపించే ఆలోచన చేస్తున్నట్లు పేర్కొన్నారు.
గ్రామీణ ప్రాంత నియోజకవర్గమైన హుస్నాబాద్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ పక్షాన ఈ నెల 24వ తేదీన ఉదయం 10 గంటల నుంచి 0 to PG వరకు దాదాపు 5,000 ఉద్యోగాలు ఇవ్వడానికి జాబ్ మేళా ఏర్పాటు చేస్తారు. నేను ఒక యువజన విద్యార్థి నాయకుడిగా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో విద్యార్థి సంబంధించి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి, వ్యవసాయ ఆరోగ్యానికి సంబంధించిన ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకునేదో భాగంగా ఈ జాబ్ మేళా జరుగుతూ ఉంది. దయచేసి అనేకమైన మందిని ఇక్కడి నుంచి పంపి వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే ఆలోచన ఉంది. కాబట్టి జాబ్ మేళాకు సంబంధించిన కార్యక్రమం 24వ తేదీ తిరుమల గార్డెన్ 0 నుంచి PG వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం లోపల యువజన సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వం నుంచి జరిగేటువంటి ఈ జాబ్ మేళాలో హుస్నాబాద్ నిరుద్యోగ యువత అందరూ పాల్గొనాలని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.